మీరు కాలికి నల్లదారం ధరిస్తే ముందు ఇవి తెలుసుకోవాలి. చాలామంది కాళ్లకు నల్లదారం కట్టుకోవటం చూసే ఉంటారు. కొందరు స్టైల్ కోసం ధరిస్తారు. కానీ చాలామంది దోషాల కారణంగా వారు కాలికి నల్లదారం కట్టుకుంటారు. ఇకపోతే పిల్లల చేతులు, కాళ్ళు, మెడ, నడుము చుట్టూ కూడా నల్లదారం కడతారు. ఇదంతా ఎందుకు, ఇది నిజంగా ప్రయోజనకరమేనా అని మీకు ఎప్పుడైనా సందేహం రావచ్చు. కానీ వాస్తవానికి కాలికి నల్లదారం ధరించడం వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఆ ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాము. నల్లదారాన్ని కట్టుకోవటం ద్వారా శని దోష ప్రతికూల ప్రభావాలు మన మీద పడకుండా ఉంటాయి. మీ కుండలోని శని దోషం మీకు ఇబ్బంది కలిగిస్తుంటే ఒక నల్ల దారాన్ని తీసుకొని భక్తితో శనివారం నాడు మీ కాలి కట్టుకోవాలి. ఛాయాగ్రహాలు అయిన రాహుకేతువులు మీ పట్ల ఆగ్రహంగా ఉంటే శత్రుగ్రహం ఇంట్లో ప్రవేశించి మీ గృహ జీవితానికి అడ్డంకంగా ఉంటుంది. ఆర్థిక సమస్యలు కూడా వస్తాయి. అలాంటప్పుడు మీరు మీ ఎడమ కాలికి నల్లటి దారాన్ని కట్టుకోవటం ద్వారా రాహుకేతువుల ఆగ్రహం నుండి మనం తట్టుకోగలుగుతాం. కాలికి నల్లదారం కట్టడం ద్వారా డబ్బు సమస్య నుండి ఉపశమనం పొందవచ్చు. ఈ పరిహారం డబ్బు కొరత సమస్యలను తగ్గిస్తుంది. మీ ఇంటికి శ్రేయస్సును కూడా తెస్తుంది. మీరు మీ జీవితంలో చాలా ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నట్లు అయితే మీరు మీ కుడికాలికి నల్లటి దారం కట్టాలి. కుడికాలికి నల్లటి దారం ధరించడం వలన ఆర్థిక సమస్యలు ఎలాంటివి ఉన్నా దూరం అవుతాయి. మనకు ఉన్న ప్రతికూల వ్యక్తులు ఎవరైనా చూసి అసూయ చెందితే నరదిష్టి తగులుతుంది కదా. పిల్లలు కారణం లేకుండా ఏడ్చినా, అకస్మాత్తుగా అనారోగ్యానికి గురైనా నల్లటి దారం నరదృష్టి నివారణగా పనిచేస్తుందని చెప్తారు. ఈ నల్లటి దారాన్ని కనపడకుండా దాచుకోవాలి. వాస్తు ప్రకారం తొమ్మిది ముడులు వేసిన తర్వాతనే నలుపు దారాన్ని కట్టుకోవాలి. మీరు నలుపు దారం ధరించిన కాలికి ఇతర రంగుల దారాల్ని కట్టకూడదు. మంగళవారం లేదా శనివారం శుభదినాల్లో మాత్రమే నలుపు దారాన్ని కట్టుకోవాలి. నల్లదారం ప్రభావం తీవ్రతరం చేయడానికి గాయత్రి మంత్రం దారం ధరించిన తర్వాత ప్రతిరోజు జపించండి. అలాగే మీరు దీన్ని ప్రతిరోజు ఒకే సమయంలో చేయాలి. మీరు దారాన్ని ధరించిన వెంటనే శని మంత్రాన్ని ఇరవై రెండు సార్లు జపించండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.